Welcome to Agmarks. Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉల్లి రైతుల కోసం కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. ఇటీవల ఉల్లి ధరలు పడిపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలో రైతులకు తక్షణ ఉపశమనం కల్పించేందుకు ప్రభుత్వం ముందుకొచ్చింది. ముఖ్యమంత్రి ఆదేశాల ప్రకారం రాష్ట్రంలోని రైతుల నుంచి క్వింటాకు 1200 చొప్పున వెంటనే ఉల్లిని కొనుగోలు చేయాలని నిర్ణయించారు. ఇందుకోసం అవసరమైతే మార్కెట్ ఇంటర్వెన్షన్ ఫండ్ ద్వారా ప్రభుత్వం నష్టాన్ని భరిస్తుందని స్పష్టం చేశారు. అమరావతిలోని సచివాలయంలో ఉల్లి పంట పరిస్థితులు, ధరల ఒడిదుడుకులపై సమీక్ష నిర్వహించిన సీఎం మహారాష్ట్రలో అధికంగా సాగు చేయటం, పంట దెబ్బతినటం వలన ధరల్లో మార్పులు వచ్చాయని అధికారులు వివరించగా, రాబోయే 10 రోజుల్లో 5,000 మెట్రిక్ టన్నుల ఉల్లి పంట మార్కెట్లోకి రానుందని తెలిపారు. ఈ నేపథ్యంలో రైతులు నష్టపోకుండా, వినియోగదారులు ఇబ్బంది పడకుండా తక్షణ చర్యలు చేపట్టాలని సీఎం సూచించారు. కొనుగోలు చేసిన ఉల్లిని కమ్యూనిటీ హాళ్లలో అద్దెకు తీసుకుని ఆరబెట్టి ఆరిన ఉల్లిని రైతు బజార్లకు పంపిణీ చేయాలని, ఉల్లికి సరైన ధర వచ్చేంత వరకు రైతులు కమ్యూనిటీ హాల్లో నిల్వ చేసుకునే సదుపాయం కల్పించాలని ఆదేశించారు. అన్ని పంటల ధరల స్థిరీకరణ కోసం వేర్ హౌసింగ్ సదుపాయం తప్పనిసరిగా కల్పించాలని కూడా సీఎం స్పష్టం చేశారు. రాష్ట్రంలోని రైతు బజార్ల సంఖ్యను 150 నుంచి 200కు పెంచేలా ప్రణాళికలు రూపొందించాలని సూచించారు. రైతు బజార్లను ఆధునిక సౌకర్యాలతో నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్లే మార్కెట్ యార్డుల్లో 2-3 ఎకరాల భూమిని వినియోగించి ఆధునిక రైతు బజార్లను ఏర్పాటు చేయాలని ఆదేశించారు. అదేవిధంగా మార్కెట్ యార్డుల్లో వేర్ హౌసింగ్, కోల్డ్ చైన్ సదుపాయాలు కూడా ఏర్పాటు చేయాలని స్పష్టం చేశారు. ఈ చర్యలు రైతులకు న్యాయమైన ధర దక్కేలా చేస్తాయని, వినియోగదారులు ఎక్కువ ధరలు చెల్లించి ఇబ్బంది పడకుండా చూసుకుంటాయని, ద్రవ్యోల్బణం కూడా నియంత్రణలో ఉంటుందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు.